మకర రాశి వారికి ఆగస్టు మాసంలో రెండవ పక్షం. మనకి కొత్తగా ఈ పక్ష ఫలితాలు ఈ ఛానల్లో ఉంటాయి, ఇంకెక్కడ మీకు కనబడవు. అంటే 15 రోజుల ఫలితాలు కాబట్టి మరి ఇటువంటి మంచి మంచి విశేషాలు చెప్తున్న మన ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మర్చిపోయారు. సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ ఐకాన్ మోగించాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి, మర్చిపోకండి. మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే ఈ మకర రాశి వారికి ఈ యొక్క పక్షంలో ఆనందకర యోగమే, చాలా మంచి ప్రయోజనాలు, చాలా మంచి ప్రతిష్టత, ధనయోగము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, మాట తీరు, వ్యవహార శైలి బాగుంటుంది, రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంటుంది, సినిమా రంగంలో లాభాలు ఉన్నాయి. అయితే మరి మొత్తం బాగుంటే దేవుడు ఎందుకు గుర్తొస్తాడు మనకి? గుర్తురాడుగా. అందుకనే ఈ రెండో వారంలో స్టార్టింగ్లోనే కొంత మెలిక పెట్టాడు. అంటే మీ పనులు ఆలస్యాన్ని, ఆటంకాన్ని క్రియేట్ చేస్తున్నాడు. అంటే వీటి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలి. మళ్ళీ మనం పరీక్షాకాలం, మీరు ఎగ్జామ్ బాగా రాశారు, పర్సంటేజ్ తక్కువ వచ్చింది, ఏం చేస్తున్నారు? బెటర్మెంట్ రాస్తున్నారు, ఇంప్రూవ్మెంట్ రాస్తారు కదా. అలాగే బాగా సాగుతున్న సమయంలో కొద్దిగా ఆటంకాలు పెట్టినప్పుడు ఏం చేస్తారంటే, ఓహో నువ్వు భక్తి, దేవుని మందు భక్తి పెట్టాలి, దేవుణ్ణి నువ్వు దృష్టి పెట్టుకోవాలి, దేవుణ్ణి యొక్క స్థితిని కావాలి అనేటువంటి స్థితిని మీరు తెలుసుకోవాలి. ఏమన్నా ఇంతన జాతకం ఇంతే రాసి పెట్టింది ఇలా జరుగుతుంది, ఆయన రాసి పెట్టాడు, కానీ రాసి పెట్టినా మళ్ళీ నువ్వు మంచి మార్గంలో వెళ్ళడానికి కూడా దారి ఆయన చూపించాడు. ఆ దారి చూపిస్తే ఆ దారిలో వెళ్తే నీకు శుభయోగం ఉంటుంది. ఏదో రాసి పెట్టాడు అలాగే వెళ్తే ఎలా వెళ్తాం మనం? బండి స్పీడు 200 కిలోమీటర్ స్పీడ్ ఇస్తాడు బైక్లో, 200 స్పీడ్లో వెళ్తావా? వెళ్ళగలవా? అది నువ్వు అమెరికాలో కానీ జర్మన్లో కానీ ఇంకొక దగ్గర సరే 200 స్పీడ్ మీటర్ చూపిస్తాడు, 200 మీటర్ స్పీడ్ వెళ్ళగలుగుతావా? ఒక ట్రాక్లు తప్ప, రేసింగ్ ట్రాక్లు తప్ప ఇంకెక్కడ వెళ్ళలేవు, అంతే కదా. అలాంటప్పుడు భగవంతుడి దారి అని చెప్పేసి అలా 60, 70, 100 మీటర్స్ ఇచ్చాడు కదా, speed, mileage speed meter rate ఇచ్చాడు కదా. అలాగే జీవితంలో ఎక్కడ స్లో ఉండాలి, ఎక్కడ పరిగెట్టాలి అనేది కూడా మనకి పరీక్షా సమయం. ఆ పరీక్షా సమయాన్ని కనుక మనం దృష్టిలో ఉంచుకుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. అటువంటి విషయాల్ని, విశేషాల్ని నీ రోడ్డు మ్యాప్ని ఇచ్చేదే జ్యోతిష్ శాస్త్రం. రోడ్డు మ్యాప్ను మేము ఇస్తాం, వెళ్ళాల్సింది నువ్వే. అది 60 స్పీడా 80 స్పీడా మేము రికగ్నైజ్ చేస్తాం, మీకు అక్కడ సైన్ బోర్డు పెడతాం, బీ కేర్ఫుల్ చెప్తాను, మళ్ళీ అనౌన్స్మెంట్ కూడా ఇస్తాను. బాబు పలాని వాహనదారు, నువ్వు 60 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తున్నావు, కుడివైపు తిరగాలి, నువ్వు స్లో అవ్వమంటే చెప్తాం మేము. బాబు 120 స్పీడ్లో నువ్వు లెఫ్ట్ సైడ్ తిరగాలి, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్తాం మేము. వింటే మంచిది, లేదనుకో నేరుగా నీ బండి వెళ్ళిపోయి అక్కడ కాలువల్లోనో గుట్టల్లోనో కొండలోనో పడిపోతుంది. జ్యోతిష్యం అంటే అంతే, వినాలి, వింటే మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ మాసంలో, ఈ పక్షంలో వీరికి తప్పకుండా అనుకూల శుభయోగాలు ఉన్నాయి. రెండో వారం ప్రారంభంలో కొద్ది మెలిక పెట్టాడు కాబట్టి భగవన్ స్మరణ అంటే భగవంతుడి స్మరణ, భగవద్గీత పారాయణం చేసుకోవడం వల్ల ప్రయోజనం బాగుంటుంది. ఓవరాల్గా ఎలా ఉందండి? ధనయోగం ఉంది, మంచి మాట తీరుంది, వ్యవహార శైలి ఉంది, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ ఎక్కడైనా పరీక్షలు విజయం ఖాయం, పెద్దవాళ్ళతో అనుకూలత ఉంది, ఆస్తి పంపక లాభాలు ఉన్నాయి, సోదరులతో మైత్రి ఉంటుంది, కుటుంబ వ్యవహార లాభం ఉంటుంది, వైవాహిక ఆనందం, శుభకరమైన సంతాన యోగం, పిల్లల వల్ల గౌరవము, పిల్లల వల్ల ఆనందము, మీ పిల్లలు విదేశానికి వెళ్ళగలిగే అవకాశం, వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకోవడం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ అద్భుతంగా ఉంది. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో మంచి విజయం సాధించవచ్చు. బ్యాక్లాగ్ పరీక్షల్లో కూడా సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కొత్త వ్యక్తితో వ్యాపార భాగస్వామిగా కలుపుకోవచ్చు. కొత్త వ్యాపారంలోకి మీరు వెళ్ళవచ్చు. వ్యాపార అభివృద్ధి కూడా ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. సినిమా రంగ వ్యాపారంలో లాభం. దర్శకులకి, నిర్మాతలకి, నటులకి, బుల్లితెర నటులకు కూడా, దర్శక, సంగీత దర్శకులు, నృత్య దర్శకులకు కూడా మంచి లాభాలు పొందుకోవడం, చిత్ర నిర్మాణం కానీ చిత్ర విడుదల కానీ శుభయోగాన్ని, ధనయోగాన్ని కలిగించబోతోంది. మాటలతో అందరిని ఆకట్టుకునే అవకాశాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం. వస్తువాహన సౌలభ్యం, రోగనాశనం, రుణ విమోచనం, శత్రునాశనం, మిత్రలాభం, బుద్ధి బలంతో అందరినీ ఆకట్టుకోగలగడం, అనేక రకాల శుభయోగాలు. రాజకీయ నాయకులకి లాభాలు, కళాకారులు, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో మంచి పరిపూర్ణటువంటి విజయం, పేరు ప్రతిష్టలు, అవార్డులు, రివార్డులు పొందుకునే అవకాశం కనబడుతుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కూడా లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బావుతూ వారికి, తోలు రెగ్జిన షూ పరిశ్రమ లాభాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకు లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి మంచి లాభాలు. విదేశాల్లో కూడా మంచి పేరు ప్రతిష్టలు, వ్యాపార లాభం. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లవ లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులతో కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభవంతమైన స్థితి. వస్త్రలాభం, వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ పక్షంలో మధ్యలోనే కాస్త, అంటే దాదాపుగా మీకు 22, 25 తేదీ మధ్యలో అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. అనుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ పక్షము ప్రతిపక్షం కూడా మీకు అష్టైశ్వర్య ఆనంద స్థితి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.